ఆదివారం అమావాస్య ఈ రెండు కలిసి వచ్చిన రోజు చాలా విశిష్టమైంది. ఈరోజు ఈ పనులు అస్సలు చెయ్యొద్దండి, ఈ పనులు చేస్తే మంచివి. ఈ విషయాల గురించి చూద్దాం. Damodara Devotional ఛానల్కు స్వాగతం. హిందూ సాంప్రదాయంలో తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కదా, అందులోనూ అమావాస్య అంటే ప్రత్యేక స్థానం ఉంటుంది. చంద్రుడు కనిపించని ఈ రోజే పితృదేవతలకు ప్రీతికరమైనదిగా భావిస్తూ ఉంటారు. అలాగే తాంత్రిక మాంత్రిక సాధకులకు ఆధ్యాత్మిక చింతనకు కూడా ఇది ముఖ్యమైన సమయంగా చెప్పవచ్చు. అలాంటి అమావాస్య గ్రహాలకు రారాజు, ఆరోగ్య ప్రదాత అయిన సూర్యభగవానునికి ఆదివారం ఇంకా ముఖ్యమైనది. ఇలా రెండు కలిసి వచ్చిన రోజు దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది అని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున కొన్ని నమ్మకాల ప్రకారం శక్తివంతమైన అట్లాగే సున్నితమైన పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ నియమాల వెనక కేవలం మూఢనమ్మకాలే కాకుండా తరతరాల అనుభవాలు, ప్రకృతి శక్తులకు అనుగుణంగా జీవించాలనే తపన కూడా దాగి ఉంటుంది. ఏప్రిల్ 27 ఆదివారం, అదే రోజు అమావాస్య కూడా. కాబట్టి ఆదివారం వచ్చే అమావాస్య నాడు ముఖ్యంగా చెయ్యకూడని పనులు ఏమిటి అంటే, మొట్టమొదటిగా మనము శుభకార్యాలను ప్రారంభించకూడదు. అమావాస్య తిథి ముఖ్యంగా ఆదివారం నాడు వస్తే కొత్తగా ఏ శుభకార్యాన్ని మొదలు పెట్టకూడదని శాస్త్రం చెప్తుంది. వివాహం, గృహప్రవేశం, నామకరణం ఇంకా అలాంటి ఏ శుభకార్యాలని కూడా చేయకూడదు. ఇంకొక చేయకూడని పని ఏంటి అంటే ముఖ్యమైన ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి. ఎందుకు? అనవసరమైన సుదూర ప్రాంతాలను ఆదివారం అమావాస్య నాడు వాయిదా వేసుకోవడం మంచిదని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ సమయంలో వాతావరణంలో మన మానసిక స్థితిలో కూడా కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఉంటుందని, ఇది ప్రయాణాలలో ఆటంకాలను, ఇబ్బందులకు దారితీస్తుంది అనేది ఒక నమ్మకం. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొత్తగా ఎవరైనా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాలు చేసుకోవడం, అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటివి ఈ రోజున చేయకపోవడం మంచిది.
తామసిక ఆహారం, మద్యపానం మానేయాలి. అమావాస్య రోజున సాత్విక జీవన విధానాన్ని పాటించడం శ్రేయస్కరం. అంటే మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అటువంటి తామసిక గుణాలను ప్రేరేపించే ఆహారాలకు దూరంగా ఉండాలి అని చెప్తున్నారు. క్షవరం చేయించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం కూడా ఈ అమావాస్య రోజు చేయకూడదు. ఈరోజు మానసిక స్థితి కూడా కొంచెం చంచలంగా ఉండే అవకాశం ఉన్నందున అనవసరమైన వాదనలకు, కలహాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం అని చెప్తున్నారు. అలాగే వ్యవసాయ పనుల్లో కొన్ని నిబంధనలు, అంటే కొన్ని ప్రాంతాల్లో అమావాస్య నాడు విత్తనాలు నాటడం వంటి కొన్ని వ్యాపార పనులను ప్రారంభించకూడదు. ఆదివారం అమావాస్య రోజు చెయ్యకూడని పనులేంటో చూసాం కదా, మరి ఏం చేయొచ్చో కూడా చూద్దామా? ఈరోజు పితృదేవతలకు తర్పణాలు విడవడం, శ్రాద్ధ కర్మలు చేయడం చాలా శ్రేయస్కరం. పేదలకు అన్నదానం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడం, సూర్య భగవానుణ్ణి ఆరాధించడం, గాయత్రి మంత్రము అట్లాగే సూర్య మంత్రాలను పఠించడం, ధ్యానం చేయడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈరోజు ఎంతో అనుకూలమైనది. ఈ నియమ నిబంధనలను తరతరాలుగా వస్తున్న నమ్మకాలు, ఆచారాలపై ఆధారపడి ఉంటుంది. వీటిని గుడ్డిగా పాటించమని చెప్పడం ఉద్దేశం కాదు, కానీ వీటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడం అన్నదే ముఖ్యం. ప్రకృతి శక్తులను గౌరవించడం, మన పూర్వీకులను స్మరించుకోవడం, ఆధ్యాత్మికంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడం అనేవి ఈ ఆచారాల వెనుక ఉన్న ముఖ్యమైన భావనలు. మీ నమ్మకం, విచక్షణ మేరకు వీటిని పాటించడం ద్వారా మానసిక ప్రశాంతతను, సానుకూల శక్తిని పొందవచ్చు. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య రోజు కుదిరినంత వరకు చెడు పనులు చేయకుండా మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. శుభకార్యాలు చేయడం లాంటివి తలపెట్టకండి. ప్రయాణాలను తగ్గించుకోండి. అలాగే ఒక విషయం మర్చిపోయానండి, ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో కానీ కొబ్బరికాయతో కానీ దిష్టి తీయించుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మన జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. కుదిరిన వాళ్ళు ఆదివారం అమావాస్య రోజు తప్పకుండా ఇలా దిష్టి తీయించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.